హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్ల నుంచి అశు డైరీ ఫారం వారైతే వీడియో పెట్టడం అయితే జరిగింది. ఈరోజే వీరి ఫారంకి వచ్చేసి 10 హెవీ క్వాలిటీ HF Jersey Holstein Denmark ఆవులు అయితే అన్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఎవరన్నా కావాలంటే వీరి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, వాళ్లకు కాల్ చేసి మీరు అక్కడ ఫారం దగ్గరికి వెళ్ళి ఆవులు చూసుకొని కొనవచ్చని బ్రదర్ చెప్తున్నాడు. అలాగే ఫోన్ చేసి వివరాలు అయితే సేకరించండి. హెవీ హెచ్ఎఫ్ క్వాలిటీ అలాగే జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే 365 రోజులు అవైలబుల్గా అయితే ఉంటాయి. అలాగే పాడి సూడి ఆవులు అయితే అవైలబుల్గా అయితే వీరి దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నారు. 365 రోజులు వీరి దగ్గర పాడి ఆవులు తీసుకునేటట్టయితే రెండు పూటల పాలు పిండుకొని తీసుకువెళ్ళొచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే మీకు తెలిసిన వారిని తీసుకొచ్చి ఆవును చూసి కొనుగోలు చేయవచ్చని చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 20 లీటర్లు 30 లీటర్లు ఆవులని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవి 70 నుంచి లక్ష 1,10,000 వరకు అయితే రేట్ అయితే పలుకుతుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. అక్కడికి వెళ్ళి ఆవులు చూసుకొని కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. అదే అన్నమాట. ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పుంగనూరు తాలూకా అశు డైరీ ఫారము. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. వీరి దగ్గర 365 రోజులు HF Jersey Holstein Denmark ఆవులైతే హెవీ క్వాలిటీ ఆవులైతే ఉంటాయి. పాల గ్యారెంటీతో అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా గుడ్డిమాయ వేయకున్నా కూడా వీళ్ళు మీకు గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే వీరి దగ్గర రెండు వెహికల్స్ అయితే ఉన్నవి. వీరు ఎక్కడికైనా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సప్లై అయితే చేస్తామని, హోమ్ డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీళ్ళు వచ్చేసి వైజాగ్, వరంగల్, విజయవాడ, హైదరాబాద్, కరీంనగర్, ఒంగోలు, ఎక్కడికైనా కూడా, విజయవాడ ఎక్కడికైనా డోర్ డెలివరీ చేస్తామని చెప్తున్నాడు. అలాగే నమ్మకంతో మా దగ్గర తీసుకువెళ్ళండి, పాల గ్యారెంటీతో తీసుకువెళ్ళండి అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కాబట్టి మీరు ఎవరైనా కావాలంటే ఆవులు చూసి కొనుగోలు చేయండి.
పాల గ్యారెంటీతో మీరైతే తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది ఇప్పటి నుంచి కాదు, మా తాతల తరం నుంచి దాదాపు అంటే 20-25 ఏళ్ళ నుంచి మేము ఇదే వ్యాపారం అయితే చేస్తున్నామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిల్లు అషు డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. అలాగే వీరు మార్కెట్లో కూడా సంతలో కూడా ఆవులను అయితే సేల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దాదాపు రోజుకు 10 ఆవులు అయితే వీళ్ళు ఆ రైతులకైతే గ్యారెంటీ, పాల గ్యారెంటీతో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. వీరి దగ్గర HF Jersey Holstein Denmark ఆవులైతే హెవీ క్వాలిటీ ఆవులైతే ఉంటాయి. 20 litres, 25, 30, 35 litres heavy breeded ఆవులైతే వీరి దగ్గర అయితే దొరుకుతాయని బ్రదర్ అయితే చెప్తూ ఉన్నాడు. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. ఓకే, పాల గ్యారెంటీతో ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెబుతూ ఉన్నాడు. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. మీరు వచ్చి డైరీ ఫారంకి వచ్చి ఆవులు చూసుకొని పాలు చూసుకొని రెండు పూటలా తీసుకువెళ్ళమని కూడా బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడి ఆవులైతే ఎవరినైనా త్వరకొచ్చి ఆవులు చూపించుకొని తీసుకువచ్చని చెప్తున్నాడు. వీరి దగ్గర ఎనీ టైం 365 రోజులు, ఒక రోజు 2 రోజులు, వారం లోపల దూడలు కలిగిన ఆవులు కూడా వీరి దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. అలాగే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ గా ఉంటుందని చెప్తున్నాడు. అలాగే పాల గ్యారంటీ కూడా ఉంటుందని చెప్తున్నాడు. అలాగే 4 రూముల్లో పాలు రాకపోయినా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నాడు. అలాగే మాయ వేయకుండా, గుడ్డి మాయ వేయకుండా కూడా అవైలబుల్ గా ఉంటాయని చెప్తున్నాడు. హెవీ హెచ్ఎఫ్ బ్రీడెడ్ ఆవులు వీరి దగ్గర అయితే అవైలబుల్ గా అయితే ఉంటాయి. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఎనీ టైం ఆవులు అయితే మా డైరీలో ఉంటాయని చెప్తున్నాడు. వీరి దగ్గర ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఎవరన్నా డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకువెళ్తే నమ్మకంగా డైరీ అనేది 3 పువ్వులు 6 కాయలుగా అయితే రన్ అవుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, heavy quality HF Jersey Holstein Denmark ఆవులు అయితే హెవీ అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, సంప్రదించండి. అలాగే ఆవులైతే కొనుగోలు చేయవచ్చని పాల గ్యారెంటీతో చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా అషు డైరీ ఫారము. బ్రదర్కు కాల్ చేయండి. నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు కూడా ఏమన్నా ఆవులు అమ్మాలనుకుంటే నా వాట్సాప్ నంబర్కి అయితే ఒక 5 నిమిషాల వీడియోని అయితే షేర్ చేయండి. మీకైతే వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్. కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, అలాగే బ్రదర్కు కాల్ చేయండి. ఓకే, మరి బాయ్.